రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు హాలుడు గురించి చూద్దాం. హాలుడు, హాల చక్రవర్తి మీద ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే హాలుని మనస్సంతా ఆ కాలపు సామాన్య జన జీవితంలోని సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలకు సంబంధించినటువంటి సంగతుల చుట్టే తిరిగింది. యుద్ధాల కంటే ఈయనకి ఎక్కువగా సాహిత్యం మీద ఆసక్తి ఉండేది. సామాన్య జన జీవితంలోని సుఖ దుఃఖాలకు, కష్ట నష్టాలకు సంబంధించిన సంగతులపై ఆయన మనసు ఉండేది. సో ఈయన ఏం చేశాడంటే గాథా సప్తశతి అనే ఒక గ్రంథాన్ని సంకలనం చేశాడు, కంపైల్ చేశాడు. What is this compilation అంటే చూడండి, శాతవాహనుల కాలంలో ఎంతో మంది ప్రజా కవులు ఉండేవారు. ప్రజానికంలో ఎంతో మంది కవులు ఉండేవారు. శాతవాహన రాజైనటువంటి హాలుడు పరిపాలించే కాలంలో ప్రజానికంలో ఎంతో మంది కవులు ఉండేవారు. వాళ్ళు ఏం చేశారంటే ఆ కవులు ఈ సామాన్య జీవనపు సామాన్య జీవితంలోని సంఘటనలు, అది సంతోషం కానివ్వండి, దుఃఖం కానివ్వండి, ప్రేమికుల వియోగం కానివ్వండి, విరహాలు కానివ్వండి, వినోదాలు కానివ్వండి, విలాసాలు, పల్లె సంబరాలు అండ్ పెళ్లి సంబరాలు, అలంకారాలు, అనుభూతులు, ఇలా ఎన్నింటినో చాలా వాటికి సంబంధించి ఆ రోజుల్లో కవులు ఉండేవారు కొంతమంది సామాన్య ప్రజల్లోనే. వాళ్ళందరూ ఏం చేశారంటే స్టోరీస్గా రాశారు. వాటిల్లో ఉత్తమమైన వాటివన్నిటిని సేకరించాడు. సేకరించి గ్రంథంగా గాథా సప్తశతి అనే గ్రంథంగా హాలుడు రచించాడు. హాలుడు పదిహేడవ శాతవాహన రాజు. ఈయన చేసిన పని గ్రేటెస్ట్ ఈవెంట్ ఇదే. ఆ రోజుల్లో సామాన్య ప్రజానికంలో ఉన్నటువంటి ఎంతో మంది కవులు సామాన్య జన జీవితంలోని సంఘటనలకు సంబంధించిన అంశాల గురించి రాస్తే వాటిలో the best వన్ని సేకరించి ఒక గ్రంథంగా రాశాడు ఆయన. ఈ గ్రంథము శాతవాహన రాజుల కాలపు సామాన్య జన జీవితాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపించే దృశ్య కావ్యం. అది చదువుతుంటే మనము చూస్తున్నామా అన్నట్లుగా ఉంటది. అందుకని ఇది ఒక దృశ్య కావ్యం. ఈ గాథా సప్తశతి లేదా శాతవాహన రాజు హాల్ రచించినటువంటి గాథా సప్తశతి యొక్క సౌందర్యానికి ముగ్ధుడైపోయి గాథా సప్తశతిని శాలివాహన సప్తశతిగా తెలుగులోకి అనువదించిన వాడు శ్రీనాథుడు. ఇది ఎప్పుడు చేశాడు ఆ పని ఆయన? ఇంకా సరిగ్గా మీసాలు కూడా రాలేదు ఆయనకి. నూనూగు మీసాల నూతన యవ్వనం నాటికే చేసేసాడు. అంత ముగ్ధుడైపోయాడు. So this is the picture. ఒక ఆయన గీశాడు ఇది. ఆ శాతవాహన సప్తశతి, గాథా సప్తశతిలోని స్టోరీస్ చదువుతూ ఉన్నప్పుడు ఒక చరిత్రకారుడు రాసినటువంటి ఈవెంట్. శాతవాహన రాజుల కాలంలో ఇలా ఉండేది పరిస్థితి. ఒక అడి చెట్టు ఉండేది.
ఇక్కడ ఏదో దంచుతున్నారు. ఇల్లు చూడండి చక్కగా ఉంది. ఆ స్టోరీ చదివితే ఇదంతా వచ్చేస్తుంది అనమాట ఇల్లస్ట్రేషన్ కిందకి. అంతేకాకుండా ఈ గాథా సప్తశతిలో కొన్ని పదాలు ఉన్నాయి, అవన్నీ తెలుగు పదాలు అని కొంతమంది చారిత్రకారులు భావిస్తున్నారు. అత్త, తుప్ప, మైల, మడహ, కిలించి, పీళ్ళు, ఎక్కల, పక్కల మొదలైనవన్నీ తెలుగు పదాలు. యాక్చువల్గా గాథా సప్తశతి అనేది ప్రాకృతంలో రచించబడినటువంటి ఒక సంకలన గ్రంథం, ప్రాకృత కథల సంకలన గ్రంథం. మొత్తం ఎన్ని స్టోరీస్ ఉంటాయంటే సెవెన్ హండ్రెడ్ ఉంటాయి దీంట్లో. ఏ భాషలో? ప్రాకృత భాషలో. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మహారాష్ట్రీ ప్రాకృత భాష, అంటే ప్రాకృతం యొక్క మాండలికం, మహారాష్ట్ర మాండలికం లో ఏడు వందల కథలను సంకలనం చేయటం జరిగింది ఈ గ్రంథంలో. ఏడు వందలు ఆ సామాన్య కవులు రాసినటువంటి the best stories seven హండ్రెడ్ని pickup చేసి గాథా సప్తశతిగా ఈ హాల చక్రవర్తి రాయటం జరిగింది. సప్త అనగా ఏడు, శత అనగా హండ్రెడ్. సప్తశతి అంటే సెవెన్ హండ్రెడ్ పోయమ్స్ అని అర్థం. ఓకేనా? మహారాష్ట్ర ప్రాకృతంలో రాశారు. కానీ కొన్ని తెలుగు పదాలు ఉన్నాయి. ఇవన్నీ తెలుగు పదాలు, మహారాష్ట్ర ప్రాకృతమే ప్రధానంగా పోయమ్స్ అన్ని, కానీ తెలుగు పదాలు ఉన్నాయి అని చరిత్రకారులు చెప్తున్నారు. Very important, you can expect question on this Gatha Saptashati. ఓకేనా? సో అంతేకాకుండా గాథా సప్తశతే కాకుండా హాల చక్రవర్తి రచించిన కొన్ని గ్రంథాలు లీలావతి కావ్యం, అభిధాన చింతామణి, దేశీ నామమాల, ఈ మూడు గ్రంథాలు కూడా ఆయన రాశాడు. ఓకేనా? This is about హాల చక్రవర్తి. దీనికి సంబంధించి మీకు ఉండవు. తర్వాత మనకి శకులతో సంఘర్షణలు స్టార్ట్ అవుతాయి. తర్వాత తొలి శాతవాహనులు కాకుండా మళ్ళీ శాతవాహనులు వస్తారు. వీళ్ళకి సంబంధించినటువంటి రాజకీయ చరిత్ర మనం పార్ట్ టూలో తెలుసుకుందాం. సో దీంతో మనకు పార్ట్ వన్ తొలి శాతవాహన రాజుల రాజకీయ చరిత్ర అయిపోయింది. So you please tell me about this this Gatha Saptashati. Gatha Saptashati మీద ఎవరికైనా ఇప్పుడు చెప్పండి, కొన్ని పాయింట్స్ చెప్పండి చూద్దాం. మాట్లాడండి అమ్మా, ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. మీరు అర్థం చేసుకున్నది శాత సప్తశతికి సంబంధించి, గాథా సప్తశతికి సంబంధించి చెప్పండి.
శాతవాహనుల యొక్క సాంఘిక జీవనాన్ని ప్రతిబింబిస్తుందని తెలుసుకోవచ్చు సార్.
ఒకటి, నెక్స్ట్, ఎక్సలెంట్. ఇంకా?
శాతవాహన పాలన పాలన నాటి ప్రజల జీవన విధానం తెలుసుకోవచ్చు సార్.
ఇంకా ఓకే. అసలు ఇదేమిటి ఇదేమిటి ఎట్లా డెవలప్ అయింది అనేది చెప్పండి.
అంటే అక్కడుండే సామాన్య ప్రజల యొక్క వాళ్ళ సంతోషాలని, బాధల్ని అన్నింటినీ కూడా కథలుగా చెప్తే ఆ కథలను సేకరించి రాశారు.
అది సామాన్య జనంలో అప్పట్లోనే కవులు ఉండేవారు. సామాన్య జనంలోనే వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు మనకు అవసరం లేదులేండి. సామాన్య జనాల్లో కవులు ఉండేవారు. ఆ కవులు ఏం చేశారు? కొన్ని పోయమ్స్ రాశారు.
ప్రాకృత భాషలో పోయమ్స్‌గా రాసుకున్నారు. అన్నిటికి సంబంధించి, వీటన్నింటికి సంబంధించి, సామాన్య జీవనానికి సంబంధించి, డైలీ లైఫ్‌కి సంబంధించి రకరకాలు ఉంటాయి కదా! సుఖాలు, దుఃఖాలు, కష్ట నష్టాలు ఇవన్నీ ఉంటాయి. ప్రేమానురాగాలు ఇవన్నీ. వాటికి సంబంధించి వాళ్ళు రాస్తే హాలుడు ఏం చేశాడు? The best వన్ని పికప్ చేసి సెవెన్ హండ్రెడ్ని పికప్ చేశాడు. పికప్ చేసి గాథా సప్తశతిగా రాశాడనమాట. సో ఆ కాలం నాటి సాంఘిక జీవన విధానాన్ని, అంటే డైలీ లైఫ్ యాక్టివిటీస్ని తెలుసుకోవటానికి ఈ సప్తశతి ఉపయోగపడుతుంది. ఏ భాషలో రాసించ రచించబడింది ఇది?
మహారాష్ట్ర ప్రాకృతం.
మహారాష్ట్ర ప్రాకృతం.
ప్రాకృతము. ఇంకా చెప్పాలి అంటే మహారాష్ట్ర డైలెక్ట్ తోటి. తెలుగులో మనకు మాండలికాలు ఎట్లా ఉన్నాయో ప్రాకృతంలో కూడా అప్పట్లోనే మాండలికాలు ఉండేవి. మహారాష్ట్ర ప్రాకృత భాషలో రచించబడింది అనమాట. సో దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన వాడు
శ్రీనాథుడు.
శ్రీనాథుడు సార్.
శ్రీనాథుడు.
శ్రీనాథుడు. శాలివాహన సప్తశతి అనే పేరుతోటి దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశాడు ఆయన. అది కూడా యంగ్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు. So this is about Satavahana, early Satavahanas. అర్థమవుతుందమ్మా? ఈజీనా? దీన్ని ఈ పీడిఎఫ్ని మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. మళ్ళీ ఇంకా బిఎస్ఎల్ హనుమంతరావు గారు చదివితే అల్టిమేటే, బట్ దాన్ని సింప్లిఫై చేసేసాను. ఇంకా మీకు ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు. ఏమైనా అన్నెసెసరీ మనకి ఎగ్జామ్ లేదు అని, ఎగ్జామ్లో అవసరం లేదనుకుంటే డిలీట్ చేసేసాను. ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న దగ్గర తీసాను. ఇప్పుడు సపోజ్ సాత సప్తశతికి సంబంధించి సప్తశతికి సంబంధించి మనకి బిఎస్ఎల్లో అంత క్లారిటీ ఉండదు, బట్ కొంచెం ముందుకు వెళ్ళాం సప్తశతికి సంబంధించి అట్లా. సో మీరు ఈ పీడిఎఫ్ని కొంచెం ఇంగ్లీష్లో మళ్ళీ ట్రాన్స్లేట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందమ్మా. మనకేమో we have very less time. ఎవరైనా సార్ నాకు ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉంటేనే నాకు అర్థమవుతుందనే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? సో నో ప్రాబ్లం అనుకుంటున్నాను. ఉన్నారమ్మా దీప గారు, ఉన్నారా మీరు?
ఆ, లేదు సార్, నేను తెలుగు మీడియమే.
Okay, no issue. Okay, కొంచెం దయచేసి ఒకవేళ ఇంగ్లీష్ అయినా కానీ నా కంటెంట్ మళ్ళీ ట్రాన్స్లేట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. గూగుల్ ట్రాన్స్లేషన్ ఇస్తేనేమో ఇది చా అది ఎలానో వచ్చేస్తుంది, దానికి మళ్ళీ నేను ఇన్వెస్ట్ చేయాలి టైం. నాకు ప్రాబ్లం లేదు, కానీ we have very less time. So you please understand this one. ఇంగ్లీష్లో కంటెంట్ కావాలనుకుంటే కొంచెం కష్టం అవుతుంది. కొంచెం తెలుగులో ఉన్న చోట, ఇది పాసిబిలిటీ ఉన్న చోట నేను ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఇస్తాను. లేని చోట కొంచెం you please adjust with this content. English medium candidates అడుగుతున్నాను.
Okay. With this I am closing now. Thank you so much.
Sir.
చెప్పండమ్మా.
యాక్చువల్గా అంటే నేను వేరే బుక్ లో చదివాను, బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ ఎప్పుడు చదవలేదు, మీ క్లాసెస్ విన్న తర్వాతే చదువుతున్నాను.
ఓకే.
కృష్ణుడు మొదటి స్వతంత్ర పాలకుడు అని ఆ బుక్ లో చదివాను సార్. అది కరెక్ట్ మీరేమో ఇరు-
వద్దు, అన్ని అవ- అవన్నీ వదిలేసేయండి మేడం. మీకు ఇంకా షాకింగ్ ఏంటంటే మొదటి శాతవాహన రాజు కళింగ ఖారవేలుడు ఉన్నాడు కదా, ఈ ఖారవేలుడితోటి యుద్ధం జరిగింది రెండో శాతకర్ణిని ఈవెన్ తెలుగు మీడియం తెలుగు అకాడమీ పుస్తకాల్లో కూడా రాస్తారు.
ఓకే ఆ,
కొన్ని తెలుగు అకాడమీ పుస్తకాలు తీసుకుని మీరు ఏ శాతవాహన తొలి శాతవాహన రాజుల్లో ఏ శాతవాహన రాజుకు కళింగ ఖారవేలునితో ఘర్షణ జరిగింది అంటే రెండో శాతకర్ణి అని రాస్తారు.
ఓకే సార్. ఉమ్,
మీరు వదిలేసేయండి.
ఓకే.
ఇంకా ఈ స్ట్రిక్ట్ గా B S L Hanumantharao book is your ఇంకా అల్టిమేట్ వన్ మీకు మీ ప్రిపరేషన్కి. ఏ కానీ బిఎస్ఎల్ హనుమంతరావునే ఫాలో కండి.
ఓకే సార్. ఓకే.
మిగతా కాంట్రవర్షియల్ ఇష్యూస్ ఏ పుస్తకంలో ఉన్నా you don't believe that.
తప్పకుండా.
అవసరం ఏం లేదు మనకి.
ఓకే, అలాగే సార్.
స్ట్రిక్ట్ గా బ్లైండ్ గా up to medieval A P history వరకు, ఈవెన్ మోడర్న్ కూడా కొంత రాశారు ఆయన. ఈ బుక్ లో ఉన్నదాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవాలి. ఈ బుక్ లో లేకపోతే తర్వాత మనం చూద్దాం. ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన కంటెంట్ మీకు ఇస్తాను.
అలాగే sir, thank you sir.
Okay సరే, closing now. Thank you so much.